ఇస్కాన్ నేతృత్వంలో ప్రారంభమైన శ్రీ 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 రాధా గోవింద మందిర ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలను ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజున నిర్వహించడం జరుగుతుందని మందిర బాధ్యులు శ్రీ శ్రీ నరహరి ప్రభుజీ తెలియజేశారు. ప్రథమ వార్షికోత్సవంలో భాగంగా ఏప్రిల్ ముప్పై శుభ సాయంకాలం వేళ ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి అభిషేకం, మహానివేదన, హారతి సేవ కార్యక్రమాలను ఇస్కాన్ మందిరంలో నిర్వహించిన తర్వాత సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీ శ్రీ రాధా గోవిందుల పల్లకి సేవ అలకాపురి కాలనీలో అపార భక్తి ప్రపత్తులతో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పల్లకి సేవ అనంతరం ఎనిమిది గంటల నుంచి ప్రవచనము, కీర్తన, భజన కార్యక్రమాలను భక్తజనుల చొరవతో నిర్వహిస్తారు. అనంతరం అన్నప్రసాద వితరణ ఉంటుందని నిర్వాహకులు కన్నాకృష్ణ, డాక్టర్ రాజభాస్కర్ రెడ్డి, తుమ్మల రమేష్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, నగేష్ రెడ్డి, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ప్రథమ సంవత్సరంలో పెద్ద ఎత్తున karimnagar పురవీధుల్లో జగన్నాథ రథయాత్ర, మ్యాంగో ఫెస్టివల్, శ్రీరామ కథారస సప్తాహం, ప్రతి ఆదివారం సాయంత్రం భగవద్గీత ప్రవచనాలు, రాధా గోవిందుల రంగోలీ ఉత్సవం, గోపాష్టమి, జన్మాష్టమి, రాధాష్టమి, గోవర్ధన పూజ, పుష్పాభిషేకం, ప్రతిరోజు బాలగోపాల మందిరంలో ఐదు పర్యాయాలు హారతి లాంటి పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు.
మన ఉజ్వల పార్క్ సమీపంలో అంటే ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గరలో ఈ నిర్మాణం చేసుకొని, ఈ బాలాలయం నిర్మాణం చేసుకొని రేపటికి విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని రేపటికి ఒక సంవత్సర కాలం అవుతున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవాన్ని నరహరి ప్రభుదాస్ గారి ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమాలు చేస్తున్నాం.